నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఎలాంటి స్థలాన్ని మనము కొనవచ్చు? కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ మేము ల్యాండ్ స్థలం కొనాలనుకుంటున్నాం, ప్లేస్ అది వాస్తుకుందా లేదో చూడండి, మీరు చూసి ఓకే అంటే మేము కొనేస్తామని చెప్పి నాకు చాలా కాల్ చేస్తూ ఉంటారండి. అంటే ఎలాంటి స్థలాన్ని కొనాలి, ఈ వీడియో చూసి బేసిక్గా స్థలం కొంటున్నప్పుడు ఏ విషయాల మీద దృష్టి పెట్టాలి, ఈ పాయింట్స్ మీరు చూసి మీరు స్థలాన్ని కొనుక్కోవచ్చండి. దానికి వాస్తు పండితుడే వచ్చి చూడాల్సిన అవసరము లేదు. అలాంటప్పుడు స్థలాన్ని ఏ విధంగా ఉంటే కొనాలి చూడండి. స్థల ఆకారం కూడా ముఖ్యమైందండి. కొన్ని స్థలాలు ఎలా ఉంటాయి అని అంటే ఇలా ఉంటాయండి, మీకు ఇది త్రికోణంలో ఉంటాయి. సో ఇలాంటి స్థలాన్ని కొనడానికి వీల్లేదు. దాన్ని సరి చేసుకుందామంటే కూడా అది సెట్ కాదు. ఇంకో కొన్ని స్థలాలు ఈ విధంగా ఉంటాయండి, ఈ విధంగా ఈ విధంగా ఇది కూడా సరి చేసుకోవడానికి సెట్ కాదు. సో మీరు ఎలాంటి స్థలాలు కొనాలి అంటే మీకు చతురస్రము కానీ దీర్ఘ చతురస్రము కానీ ఇలాంటి ఇలాంటి చతురస్రంగా ఉన్న ఇట్లాంటివి కొనొచ్చండి. అంటే హెచ్చు తగ్గులు ఉండకూడదు, ల్యాండ్లో హెచ్చు తగ్గులు ఉండడానికి వీలు లేదు. దీర్ఘ చతురస్రం కానీ చతురస్రం కానీ. ఇంకా కొన్ని ల్యాండ్లు ఎలా ఉంటాయి అని అంటే ఈ విధంగా ఉంటాయండి. మీరు చూడండి, ఇట్లా ఇట్లా పెరిగిపోతూ ఉంటుంది, ఇట్లా పెరిగిపోతూ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలాంటి దాన్ని కొనడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈస్ట్ అండి, ఇక్కడ చూడు ఆగ్నేయం పెరిగిపోయింది, ఇక్కడ చూడు నైరుతి పెరిగిపోయింది, ఇక్కడ చూడు వాయువ్యం పెరిగిపోయింది, ఇక్కడ ఈశాన్యము తరిగిపోయింది. ఇలాంటి దాన్ని కొని మనం సరి చేసుకోలేము. చాలామంది ఏమనుకుంటారంటే ఇది కొనేద్దాము, కొన్నాక దీన్ని స్క్వైర్లో మార్చుకుందామండి, మొత్తం కట్ చేసుకుంటాము, మీ కట్ చేసుకొని ఎంచక్క స్క్వైర్లో మార్చుకుందాం అనుకుంటారు. కానీ మార్చుకోలేరు, మార్చుకునే అవకాశం ఇది ఇవ్వదు. సో ఈ ల్యాండ్ ఆకారం ఏ విధంగా ఉందో మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా అదే విధంగా ఉండిపోతుంది. దీన్ని మార్చుకొని కొట్టే మీరు మార్చుకొని కొని మీరు బిల్డింగ్ కట్టే అవకాశం ఇది ఇవ్వదండి. సో ఇది కూడా అంత మంచి ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి ఈ విధంగా అన్నీ పెరిగాయి. ఇది ఈశాన్యం తరిగింది, ఆగ్నేయం పెరిగింది, ఇక్కడ వచ్చేసి వాయువ్యం పెరిగింది, ఈ నైరుతి పెరిగింది, వాయువ్యం పెరిగింది. సో నాలుగు కార్నర్లు దెబ్బతింది కాబట్టి, నాలుగు కార్నర్లు బలం లేదు కాబట్టి ఇలాంటి స్థలాన్ని ప్రిఫర్ చేయడానికి వీలు లేదు గాక వీలు లేదు. ఇంకో కొన్ని స్థలాలు ఉంటాయండి, ఇది ల్యాండ్లో ఇలా ఉంది కదా, ఇంకో కొన్ని స్థలాలు నేను చూస్తూ ఉంటాను. మీకు ఏ విధంగా ఉంటుంది అంటే ఇంకో కొన్ని స్థలాలు చూడండి, ఇటువైపు ఇటు బిల్డింగ్ ఉంటుందండి, ఇటు బిల్డింగ్, ఇట్లా బిల్డింగ్ ఉంటుంది, ఇటువైపు బిల్డింగ్ ఉంటుంది. ఇంకో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంటుంది, ఇక్కడ ఒక బిల్డింగ్, ఈ రెండు బిల్డింగ్స్ ఉంటాయి. ఈ మధ్యలో ఉన్న స్థలమే ఖాళీ స్థలం అన్నమాట. నేను సైట్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు అడుగుతాను, ఈ స్థలం ఎవరిది అంటే ఇతను చెప్తాడు, ఎవరో మాకు తెలియదు సార్, అతను ఇంతవరకు చూడలేదు. ఇతన్ని అడుగుతాను, ఇతను ఎవరు అంటే అతను ఎవరు సార్ మాకు ఇంతవరకు తెలియదు. నేను అప్పుడే చెప్తాను అక్కడ అతను ఇల్లు కట్టలేడని చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే ఇలా ఆకారం వాస్తవానికి తనకు ఇక్కడ ఉన్న ప్లేస్ బాగానే ఉంది అనుకుందాం, ఇది చతురస్రంలోనే ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పొజిషన్ ఏంటి అని అంటే ఇలా పెరిగిపోయి ఉంది చూడండి. ఈ ఆకారాన్ని తీసుకోండి మీరు, ఇలా ఈ ఆకారాన్ని తీసుకుంటే ఈ విధంగా వస్తుంది. అంటే ల్యాండ్ ఆకారం ఈ విధంగా వచ్చేసింది. అప్పుడు చూడండి ఏమైపోయింది, ఇది ఆగ్నేయం పెరిగింది, నైరుతి తరిగింది, వాయువ్యము తరిగింది, ఈశాన్యం పెరిగింది. అంటే ఇన్ని రకాలుగా ప్రాబ్లం ఉన్న దాంట్లో ఒక వ్యక్తి ఇల్లు కట్టలేడు, అక్కడికి కూడా రానివ్వదు, ఆ ఇంటికి రానివ్వదు, అక్కడ ఇల్లు కట్టే అవకాశం కూడా అది ఇవ్వది గాక ఇవ్వదు. అందుకే మీరు ఇలాంటి ఇల్లును ప్రిఫర్ చేయడానికి వీల్లేదు. ముఖ్యంగా ఇంకో పాయింట్, మెయిన్ ముఖ్యమైనది అందరు గమనించాల్సిన పాయింట్ ఏంది అని అంటే, మీరు చూసుకోండి ఇక్కడ వీధి పోట్లు అండి. వీధి పోట్లు మనం ఒక ల్యాండ్ చూస్తున్నప్పుడు వీధి పోట్లు ఉంటాయి చూడండి. వీధి పోట్లు అంటే ఇప్పుడు ఇది ప్లేస్ బాగానే ఉంది, ఈ ప్లేస్ బాగానే ఉంది, కానీ వీధి పోట్లు అటాక్ అవుతూ ఉంటాయి. వీధి పోట్లు ఎట్లా అటాక్ అవుతాయో మీరు చూడండి. ఇది ఈ ల్యాండ్కి వీధి పోటు అని అంటే ఇక్కడ ఇది తూర్పు అనుకుందాం, తూర్పాగ్నేయం వీధి పోటు తగిలింది అనుకోండి, దాన్ని కొనడం వల్ల ఆ వీధి పోటు ఎఫెక్ట్ వెంటాడుతూ ఉంటుందండి. అదేవిధంగా ఈ ఉత్తరవాయం వీధి పోటు, ఈ ఉత్తరవాయం వీధి పోటు ఉంది అంటే ల్యాండ్ మారుతూనే ఉంటుందండి, ఓనర్స్ మారుతూ ఉంటారు. మీకు అమ్మే వాళ్ళని మీరు అడగవచ్చు, ఉత్తరవాయం వీధి పోటు ఉందంటే అలాంటి బిల్డింగ్ కొన్నా అలాంటి ప్లేస్ కొన్నా ఏమవుతుంది అని అంటే మీకు ఓనర్స్ మారుతూ ఉంటారు, ఇంట్లో వాళ్ళని బయటికి పంపిస్తూ ఉంటుంది, దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి ఉత్తరవాయం వీధి పోటు ఎఫెక్ట్ అలాంటి నెగిటివ్ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది, అప్పుడు కొనడానికి వీల్లేదు. మరికొన్ని సందర్భాల్లో దక్షిణ నైరుతి వీధి పోటు అండి, ఇగో ఈ దక్షిణ నైరుతి వీధి పోటు, ఈ దక్షిణ నైరుతి వీధి పోటు అటాక్ అవుతే ఆ కొనడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇల్లు కట్టే స్థాయికి కూడా రాలేరు. ఎప్పుడైతే మీరు కొంటారో మీ యజమాని రాళ్ళకు, ఆ ఇంట్లో ఉన్న గృహిణి, ల్యాండ్ కొన్న వ్యక్తి యొక్క వైఫ్కు యాక్సిడెంట్స్ కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, సర్జరీస్ కూడా పోయే అవకాశం ఉంటుంది. సో అలాంటిది ప్రిఫర్ చేయడానికి వీల్లేదు. మరొక సందర్భంలో చూడండి, ఇది పడమర నైరుతి. ఈ ల్యాండ్ కొన్నాడనుకోండి, ఆ కొన్న యజమానికి ఐదు సంవత్సరాల తర్వాత ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందండి. సర్జరీస్ అవుతూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, లేదా ఇంటికి పెద్ద కుమారుడు సక్సెస్ కాకుండా పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వీధి పోట్లు కనుక ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రిఫర్ చేయొద్దు. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే, దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇలా ల్యాండ్ పెరిగి ఉంటుంది, ఈ విధంగా పెరిగి ఉంటుంది ల్యాండ్, ఇట్లా ఉంటుంది. సార్ ఆ ఇంటికి ఏం లేదు సార్, ఆగ్నేయం పెరిగింది, నైరుతి తరిగింది సార్, నేను కొన్న తర్వాత దాన్ని మార్చుకుంటాను అంటే ఏ విధంగా మార్చుకుంటాను, ఈ విధంగా మార్చుకుంటాను అనుకుంటాడు అతను. కానీ చాలా సంవత్సరాల నుంచి అలా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా ఆగ్నేయం పెరిగి నైరుతి పెరిగిన తరిగినట్టుగా ఉందనుకోండి, నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి.
తను కట్ చేసే వరకు కాదండి, ఇల్లు కట్టే వరకు కూడా పోలేడు, అక్కడే బ్రేక్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఇలాంటి కొన్నప్పుడు ఏం చేయండి అంటే మీరు మీ ల్యాండ్లో కటింగే కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా మీది ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోండి. స్క్వేర్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ ఏరియాను ఇక్కడ వదిలిపెట్టేయండి మరియు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా లేకుండా చూసుకోండి. దానివల్ల నెగిటివ్ ఫలితాలు అనేది రావు. మరికొన్ని సందర్భాల్లో పరిసర వాస్తు కూడా చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా స్క్వేర్లో ఉంది, రెక్టాంగిల్లో ఉంది అనుకోండి. ఒకవేళ డెడ్ ఎండ్ డెడ్ ఎండ్ ప్లాట్లు మీరు కొనడానికి వీల్లేదండి. డెడ్ ఎండ్ అంటే ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకుందాము, ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ అనుకుందాము, ఇక్కడ రోడ్ ఎండ్ అయిపోయింది, ఈ రోడ్ ఎండ్ అయిపోయింది అనుకోండి. సో దీన్ని తీసుకోవడం వల్ల రోడ్ ఎండ్ అయిపోతుంది. అలాంటి స్థలాన్ని కానీ ల్యాండ్ను కొనడానికి ప్రిఫర్ చేయకూడదు. అదేవిధంగా ఇక్కడ చూద్దాము, ఇటు చూసినప్పుడు ఈ రోడ్ ఉందండి, ఈ రోడ్ ఉంది, ఇక్కడ వచ్చేసి ఇది డెడ్ ఎండ్ అయిపోయింది. ఈ డెడ్ ఎండ్ అయినప్పుడు ఇక్కడికి వచ్చే వ్యక్తి ఆగిపోతూ ఉంటాడు. సో ఇది ప్రిఫర్ చేయడానికి వీల్లేదు. అదేవిధంగా ఇటు చూడండి, ఇటు చూడండి, ఇక్కడ డెడ్ ఎండ్ అయిపోయిందండి. డెడ్ ఎండ్ అయినప్పుడు ఇటు వచ్చిన వ్యక్తి ఇక్కడ ఆగిపోతూ ఉంటాడు, అది తీసుకోవడానికి వీలు లేదు. మరొక సందర్భంలో మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చి డెడ్ ఎండ్ అవుతుందండి, ఇట్లా డెడ్ ఎండ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ ఇలాంటి ల్యాండ్ను కూడా మీరు ప్రిఫర్ చేయకూడదు. నేను ఇక్కడ పెట్టిన దాంట్లో మీరు గమనించాల్సిన మీరు చూడండి, ఈ డెడ్ ఎండ్ అయిపోయిన తర్వాత నడక ఎటు వస్తుంది, ఇటు వస్తుంది. ఇది డెడ్ ఎండ్ అయిన నడక ఇటు వస్తుంది, ఇది నడక ఇటు వస్తుంది, ఈ నడక ఇటు వస్తుంది, ఈ నడక ఇటు వస్తుంది అంటే నైరుతి వెళ్తుంది, ఇది కూడా నైరుతికి వెళ్తూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు డెడ్ ఎండ్ ప్లాట్స్ కొనకుండా ఉండడం మంచిది. ఓపెన్ ల్యాండ్స్ కానీ ఇల్లు కూడా, ఎందుకంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంటి ముందు రోడ్ ఇలా వెళ్తూ ఉండాలి, కంటిన్యూస్గా ఉంటే మంచి ఫలితాలు ఇస్తుంది. అది సౌత్ రోడ్ అయినా, వెస్ట్ రోడ్ అయినా, నార్త్ రోడ్ అయినా, ఈస్ట్ రోడ్ అయినా, ఈవెన్ ఇల్లు అయినా కూడా కంటిన్యూస్గా ఉంటే మంచి ఫలితాలు ఇస్తుందనే విషయాన్ని గమనించండి. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ చూడండి, ఇది ఈస్ట్ అండి, ఇది ఈస్ట్, ఇది ఈశాన్యం. ఈశాన్యం దిక్కు ఎలా ఉంటాయంటే ఎత్తైన కొండలు గుట్టలు ఉన్నాయనుకోండి. సో దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది దీని మీద. ఈశాన్యం వైపు కొండలు గుట్టలు ఉన్నాయి, అలాంటి దాన్ని ప్రిఫర్ చేయకూడదు. నైరుతి వైపు చెరువులు కుంటలు నీటి ప్రవాహక ప్రాంతం ఉందనుకోండి, కంప్లీట్ డౌన్ ఉంది నైరుతి. సో ఇలాంటి స్థలాన్ని కూడా తీసుకోవడానికి వీలు లేదు. నైరుతి డౌన్గా ఉండకూడదు. నైరుతి దిక్కు చెరువులు కానీ నీటి ప్రవాహం కానీ కుంటలు కానీ ఉన్నాయనుకోండి, నైరుతిలో బలం తగ్గిపోతూ ఉంటుంది, తీసుకోకూడదు. మరి ఎలాంటి వాటిని తీసుకోవాలి అంటే నైరుతిలో కొండలు గుట్టలు కానీ ఎత్తైన ప్రాంతంగా ఉన్నప్పుడు నైరుతి ప్రిఫర్ చేయండి. ఇటువైపు ఎప్పుడు ప్రిఫర్ చేయాలి అంటే ఇటువైపు నీటి ప్రవాహం ఉండాలి. వాటర్ అనేది నీరు నీరు నీటి ప్రవాహము ఇటువైపు చెరువులు ఉన్నా కుంటలున్నా తీసుకోవచ్చు. డౌన్ ఉండాలి, ఈ ఏరియా అంతా డౌన్ ఉండాలి, ఎత్తుగా ఉండకూడదు. ఈ ఏరియా ఎత్తుగా ఉండాలి, ఈ ఏరియా డౌన్గా ఉండాలి. సో అలాంటప్పుడు ఇది ఈ ల్యాండ్ కొన్న వెంటనే మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు సపోర్ట్ చేస్తుంది, లేకుంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు సపోర్ట్ చేయదు. ఇక డౌన్ ఉందనుకోండి కన్స్ట్రక్షన్కి సపోర్ట్ చేయదు, పనే మధ్యలో ఆగిపోతుంది. కొంతమంది అంటారు, సార్ ఇల్లు కడుతున్నాం మధ్యలో ఆగిపోయింది, సో నైరుతి చూసుకోమంటాను, సార్ నైరుతి బాగానే ఉంది కదా అంటారు. ఇక్కడ ఏమైనా డౌన్ ఉన్నా అప్పుడు ఏమవుతుంది, సపోర్ట్ చేయదు. లేదు ఇటువైపు మొత్తం ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, అంతా ఇటువైపే ఇల్లులు ఉన్నాయి, ఇటువైపు ఇల్లులు ఉన్నాయి, ఇటువైపు ఇల్లు, ఇక్కడ ఇల్లులే లేవనుకోండి, ఈ ఏరియా అంతా డ్యామేజ్ ఉంటుంది, నైరుతి బలం ఉండదు. సో దాని మూలంగా ఏమవుతుంది అని అంటే ఇల్లు కట్టినా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. చాలామంది అడుగుతారు, ఇల్లు మధ్యలో ఆగిపోయింది గురుగారు, మీరు వచ్చి చూడండి అంటూ ఉంటారు. సో నేను చెప్తాను నైరుతి ప్రాబ్లం ఉంది, చెక్ చేసుకోమంటాను. సో ఈ వీడియోను మీకు ఎలాంటి స్థలం కొనాలో అనే దాని మీద అవగాహన తీసుకొచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలు మీకు ఎలాంటి వీడియో కావాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోను మీకు పంపించడం జరుగుతుంది.